హాయ్ అండి అందరికీ. నేను జాక్ మిషన్ అయితే తీసుకున్నాను కదండి. మన వీడియోస్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఈ పాటికి అర్థమై ఉంటుంది. కానీ ఈ ఓల్డ్ మిషను నాది పాతదండి, ఇది రిపేర్ ఏం లేదు. కాకపోతే నేను కుట్టేదానికి సపోర్ట్ అయితే చేయడం లేదు, అందుకని చెప్పి నేను మిషన్ అయితే మార్చుకున్నాను. ఇది కూడా చాలా బాగా యూస్ అవుతుంది, కానీ నార్మల్గా కుట్టడానికి మోటార్ పెద్దగా సపోర్ట్ ఇవ్వడం లేదు దీనికి. అందుకని చెప్పి దీన్ని మా అమ్మేద్దాము అని కాకుండా నేర్చుకునే పిల్లలు వస్తారు, వాళ్ళకి నేర్పిద్దాంలే అని చెప్పి పక్కన పెట్టుకున్నాను. అమ్మాలి అనే ఆలోచన అయితే ఫస్ట్ లేదు. కానీ మా తమ్ముడైతే అడిగాడు, అంటే మా ఆయన వాళ్ళ మేనమామ కొడుకు అనమాట, అతను అడిగాడు, ఈ మిషన్ అయితే నేను తీసుకుంటానక్క అని. అంగ సరే అని చెప్పి ఇచ్చేస్తున్నాను అనమాట వాళ్ళకి. ఎంతకి ఇచ్చాను అనేది నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గాన మన ఛానల్ అయితే లైక్ చేసి వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వాడైతే అన్నం ఆకలి అవుతుందని చెప్పి వాళ్ళ అత్తోళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాడు, అదే చూపిస్తున్నాడు అనమాట మనకి వీడియో తీస్తూ ఉంటే. ఇంక ఇది చిన్న ఆటోలో అయితే పెట్టుకొని ఊరికైతే తీసుకెళ్తున్నాడు అనమాట. మిషన్ ఏమీ పెద్దగా రిపేర్ లేదండి, చాలా బాగా పనిచేస్తుంది, ఏ ప్రాబ్లము లేదు. మిషన్ సామాను కూడా పెద్దగా అరిగిపోలేదన్నమాట, చాలా బాగా పనిచేస్తుంది. ఫస్ట్ అయితే నాకు దీన్ని ఇయ్యడానికి మనసు ఒప్పలేదు, ఎందుకంటే కనుక పెద్దగా నన్నేం సతాయడంలో ఇబ్బంది పెట్టింది ఏం లేదు. కాకపోతే నాకు పెద్దగా సపోర్ట్ చేయడం లేదు, అందుకని చెప్పి హెవీగా కుట్టడం వల్ల మోటార్ అయితే అప్పుడప్పుడు ఆగిపోతా, చాలా బ్లేడ్లు అయితే కాలిపోతా అలాగ ఉన్నాయి, అందుకని చెప్పి మార్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే నేను 7,000 చెప్పానండి. అంటే నేను పెద్దగా పాడైన మిషన్ కాదు కదండి, అందుకని చెప్పి నేను 7,000కి చెప్పాను. కానీ మా తమ్ముడైతే 6,500కి అడిగి తీసుకున్నాడు. 6,500 ఇచ్చానని చెప్పి తీసుకున్నాడు. మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి ఆటో ఛార్జెస్ అవి పడతాయి కదా, అందుకని చెప్పి 6,500కి అయితే ఇచ్చేసాను ఆ మిషన్ని. ఇంకా అన్న వాళ్ళు తీసుకొని పోయేటప్పుడు కూడా వర్షం బాగా పడతా ఉంది, చిన్న చిన్నగా పడతానే ఉందన్నమాట. పొద్దున్నుంచి వర్షం పడతానే ఉంది. చాలా బాగా పనిచేసింది కాబట్టి నాకు ఇవ్వడానికి కొంచెం బాధ అనిపించింది. నేను నేర్చుకునే పిల్లల కోసం అయితే దాన్ని ఉంచుకుందామని అనుకున్నాను, కానీ కుదరలేదు.